మీరేం చేయండి అంటే మంగళ కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తా అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నాయనకి నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ నారాయణ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కింద రాంచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషం అయ్యా నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ గౌడ్ చేపించిండు మాయా నాకు సంతోషంగా పదివేలు చేపించి కొనేటి తిరుపతయ్య కొనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పిలిచింది శాత కాకుండా అవుతుంది ముసలింటి చేత కాడని పదివేలు పిచ్చి చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ కాడ పిలుచుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడినకంత పెద్ద కళ చేసిన ఆయన నా పుణ్యము తల్లి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా కోట్లాస్తి ఇచ్చిండాయా అమ్మాయ ఆరు వందల గజాల చోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిషాన్ని పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు ఐదు సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు సుగర్ బీబీ వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగలేదు నాకు పది పది మంది పిల్లల గల్లోని అంత కాడి పిల్లలు చా పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించుండు ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగా లేకుండా నాకు ఆ కేసు కేసుకు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగిత నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుంట సార్ నాకు చేపించాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగినా అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగినాక తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చారు సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేదు సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నా మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీ కళ ముక్తం పెడతా నేను మూలేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడికి పోయిన గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాయ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కండ్ చూపియాల మబ్బులు అగొస్తూ అర్ధాలు తీస్తే కళ్ళు పడతలేవు నాకు డెబ్బై ఏళ్ళు దాడిపోయినా బాగుంది సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుక్కునా ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పిండి చేసిన ఆ మంచిది నాకు గొప్ప పిల్లయా తిననికే మంచి తినని అయిపోయింది నా పిల్లలకు నాకు ఎన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికిన గట్ల అడవిలా లింగాలు అడవిలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయే దేవుడయ్యా సంతోషమయ్యా నా కథను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉన్నారో మా ఉన్నారని ఒక దేవుడు లేక నిలబడ్డాడయ్యా తెలంగాణకి ఇచ్చిన బావుడు మాయ ఎప్పటికి ఎప్పటికి ఉంటాడు ఆయన కానీ ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ